Hello hi friends, welcome to our channel. నేను మీ కేమా. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు ఒక మంచి డిటిసిపి లేఅవుట్లో హైవేకి మీరు ఆడ అబ్జర్వ్ చేయొచ్చు. ఆల్రెడీ బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఒక నంబర్ వన్ లేఅవుట్ అయితే ఉందండి. ఈ పక్క పక్కన ఆల్రెడీ కన్స్ట్రక్షన్ ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ అయినాయి. సో మీరు ఆడ అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కన్స్ట్రక్షన్ అయ్యి అక్కడ రెంటల్ పర్పస్ కూడా వస్తున్నాయి. అయితే ఈ వెంచర్లో మనకు వచ్చేసి ఒక one forty six square yards west facing plot అయితే అద్భుతంగా ఉంది. మీకు ఆ ప్లాట్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఈ వెంచర్ లోపల ఉంటుంది. సో ఇప్పుడు వెళ్ళైతే ఆ ప్లాట్ చూసేద్దాం. ఇక్కడ నుంచి వచ్చేసి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. అట్లనే మనకు ఎయిర్పోర్ట్ అయితే జస్ట్ మనకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు హైదరాబాద్ ఎయిర్పోర్ట్. సో ఇక్కడ మనకి ఏదైతే రోడ్డు ఉందో ఈ రోడ్డు ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్ అనమాట ఇది. సో ఎప్పుడు ఫుల్ రద్దీగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి మొత్తం ఎస్ఏ పోలేపల్లి ఎస్ఈజెడ్ కానీ నర్సింహోంజీ ఇన్స్టి యూనివర్సిటీ కానీ అవన్నీ కూడా పక్కకే ఉంటాయి, జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే ఆ ప్లాట్ అయితే చూసేద్దాం. మీకైతే లైవ్లో చూపిస్తాను ప్లాట్ కూడా. జస్ట్ మనకు వెంచర్లోకి ఎంటర్ అవ్వంగానే లెఫ్ట్ సైడ్ లో లెఫ్ట్ సైడ్ లో అయితే ప్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఏదైతే వెళ్తున్నామో ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. సో ఈ ఫార్టీ ఫీట్ రోడ్ లో రైట్ తీసుకోగానే ఇవంతా కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్స్. మొత్తం ఏ టు జెడ్ డెవలప్మెంట్స్ అన్ని అయిపోయాయి. Underground drainage, electricity, plantation. So మీరు అబ్జర్వ్ చేయొచ్చు వెంచర్ కూడా ఎంత నీట్గా ఉందో. సో తక్కువ బడ్జెట్ లో ఉంది ఫ్రెండ్స్. ఇవాళ మొత్తం నిన్న మొన్న వెంచర్లన్నీ కూడా కొత్త వెంచర్లో మనకు ఫోర్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టి అమ్ముతున్నారు ప్లాట్లు. అటువంటి దీనిలో మనకు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ కి అయితే వచ్చేసింది ప్లాట్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా కూడా వెంచరే అనమాట. ప్లాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. సో మన ప్లాట్ అయితే వచ్చేసింది. మీకు ఇప్పుడు ప్లాట్ అనేది మొత్తం లైవ్ లో చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఇదైతే థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. ఇట్లా వచ్చేసాం మనము. సో ఏదైతే అక్కడ కమాన్ ఉందో ఆ కమాన్ నుంచి వచ్చాం మనము. సో ఇక్కడ మీరు కమాన్ అబ్జర్వ్ చేయొచ్చు. ఇవంతా కూడా హౌసెస్ అనమాట. కన్స్ట్రక్షన్లు అయ్యి ఆల్రెడీ రెంట్ పర్పస్ కూడా ఇచ్చేసారు. సో మనకు ప్లాట్ వచ్చేసి ప్లాట్ నెంబర్ ట్వంటీ టూ అనమాట. సో ఇదే ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. మంచిగా ఇల్లు కట్టుకోవడానికి, ఇన్వెస్ట్మెంట్ కు అద్భుతంగా ఉంది ప్లాటు. సో మొత్తం ఇది థర్టీ త్రీ ఫార్టీ సైజ్ లో ఉంటుంది. One forty six point six square yards. మంచి ప్లాటు, మంచి డెవలప్మెంట్స్ ఉన్న దగ్గర సూపర్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి. Thank you friends.